హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. ఉదయం కుట్టిన డ్రెస్సులు అండి ఇవి, చిన్నపిల్లల డ్రెస్సులు. ఎంత బాగున్నాయి చూడండి. బ్లూ పింక్ అండి, అది మీకు రెడ్ కింద కనిపిస్తుంది. పింక్ అంటే బీట్రూట్ పింక్ అనమాట అండి. చాలా బాగుందండి డ్రెస్. నేను సరిగా అయితే మీకు వీడియో తీయలేకపోయాను, నేను పట్టుకోలేదు, ఏ విడివిడిగా తీయలేదండి. ఏంటో వాళ్ళ కస్టమర్ వచ్చేసారు పట్టుకెళ్ళడానికి, కంగారు కంగారుగా అయితే తీసేసుకున్నాను. మీకు ఎలా కనిపిస్తే అలా చూడండి, ఎలా ఉందో. మీకు ఏమైనా అర్థమవుతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా కుట్టానో అయితే చెప్పండి, బాగుందో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియో చూడాలనుకుంటే కనుక వీడియోలో లైవ్ పెట్టానండి, అది వీడియో కింద అప్లోడ్ అవుద్ది. చూడాలనుకుంటే పరికిణి చూడొచ్చు, బ్లౌజ్ కూడా చూడొచ్చండి, రెండు కూడా ఉంటాయి. ఎలా ఉందో లైక్ చేయండి నచ్చితే.